ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు వాక్య ధ్యానాంశం యోహాను సువార్త 14వ అధ్యాయము 21 నుంచి 24 వరకు మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు తన శిష్యులకు చెప్తా ఉన్నాడు, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనుపరుచుకొందునని చెప్పెను. ఇస్కరియోతు కాని యూదా, ప్రభువా, నీవు లోకమునకు కాక మాకు మాత్రమే నిన్ను నీవు కనపరుచుకున్నట్టుకేం సంభవించెనని అడుగగా, యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొన్ను, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే. ఇక్కడ మనము 23వ వచనంలో 14:23లో యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము అని చెప్తా ఉన్నాడు. దీనికంటే ముందు ఏంటంటే, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల అంటే దానికి ఒక ఏ విధంగా ప్రేమించేటువంటి వాడు ఏ విధంగా ప్రేమిస్తాడు అనేటువంటి విషయాన్ని 21వ వచనంలో చెప్తా వచ్చినాడు. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. కాబట్టి యేసుక్రీస్తు యొక్క ఆజ్ఞలను అంగీకరించాలా, వాటిని గైకొనాలా, మనం వాటిని అనుసరించాలా. వారు మాత్రమే యేసుక్రీస్తును ప్రేమించేటువంటి వారు. అంతేగాని యేసుక్రీస్తు మాటలను గైకొనకుండా, అంగీకరించకుండా, నిర్లక్ష్యం చేసి వాటిని మనం అనుసరించకుండా యేసుక్రీస్తును మనం ప్రేమిస్తున్నాము అని చెప్తే ఎంత మాత్రం కూడా నిజం కాదు. కాబట్టి ఎప్పుడైతే మనం యేసుక్రీస్తును ప్రేమిస్తామో అప్పుడు తండ్రి అయినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వచ్చి వారి యొద్ద నివాసం చేస్తానని చెప్తా ఉన్నాడు. కాబట్టి మనం యేసుక్రీస్తు మాటలను గైకొని ఆయనను ప్రేమించి ఆయనను మన వద్దకు ఆహ్వానించి తండ్రి అయిన దేవునితో ప్రభువైన యేసుక్రీస్తుతో మనం సహవాసం కలిగి ఉందుముగాక. Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.